భారత ప్రధాని నరేంద్ర మోదీ అల్లాదుర్గంలో జరిగిన బహిరంగ సభను విజయవంతం చేసినందుకు సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు భారతీయ జనతా పార్టీ జహీరాబాద్ పార్లమెంటు అభ్యర్థి బీబీ పాటిల్ ధన్యవాదాలు తెలిపారు. సోమవారం ఆయన టైక్మాల్ ఫామ్ హౌస్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ మరోసారి మోదీ ప్రధాని కావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. అందరూ ఆదరించి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి బీజేపీకి అండగా నిలవాలని, తనను ఆశీర్వదించి గెలిపిస్తే పార్లమెంటు నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసి చూపిస్తానని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, నర్సాపూర్ మున్సిపల్ చైర్మన్ మురళీధర్ యాదవ్తో పాటు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Print media and electronic media మీ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మరి ఈరోజు పెట్టినటువంటి ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, నిన్న అందరి సహకారంతో సభ విజయవంతం. జహీరాబాద్ పార్లమెంటులో జరిగినటువంటి నిన్న మోదీ గారి సభకు విచ్చేసినటువంటి కాషాయ దళం, ఎటు చూసినా రోడ్ల మీద కాషాయ దళం, అదేవిధంగా పెద్ద ఎత్తునగా తరలి వచ్చినటువంటి రైతులు, అదేవిధంగా మోదీ అభిమానులు, ప్రజానీకం. మరి నిన్నటి సభను చూస్తే ఇక్కడ జహీరాబాద్ పార్లమెంట్లో అన్న బీబీ పాటిల్ గారే అన్న గెలుపు ఖాయం. ఇక చూసేది మెజార్టీ కోసం మాత్రమే. నిన్నటి సభలో మరి అది అటు మెదక్ కానీ ఇటు జహీరాబాద్ కానీ రెండు కూడా గెలుపు ఖాయం అనేది నిర్ణయం అయిపోయింది. నిన్న వచ్చినటువంటి ప్రజానీకాన్ని చూస్తుంటే ప్రతి ఒక్కరూ కూడా మోదీని కలవాలి, మోదీ సందేశాన్ని వినాలి, దగ్గరగా చూడాలని వారి తాపత్రయం చూస్తూ ఉంటే ఈరోజు ఢిల్లీలో మూడోసారి మోదీ ఖాయం అనేది అందరికీ కూడా తెలిసినటువంటి సందర్భం. కానీ ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో అటు బీఆర్ఎస్ కానీ ఇటు కాంగ్రెస్ కానీ చేస్తున్నటువంటి కుట్రపూరితాలను మరి నిన్న మోదీ గారి సందేశంతో పటాపంచలైపోయింది. ఎందుకంటే పొద్దున్న లేస్తే రెండు పార్టీలు మరి మోదీ గారు మూడోసారి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారు అని చెప్పుకుంటూ మరి ఈరోజు చెప్తున్నటువంటి వాళ్ళను రిజర్వేషన్లు ఎత్తేస్తారు, రాజ్యాంగాన్ని మారుస్తారు, మరి ముస్లింలకు ద్రోహం చేస్తారు అని కుట్రపూరితమైనటువంటి ప్రచారాలను పటాపంచలు చేసినటువంటి నిన్న మోదీ గారి సందేశం.
అని ప్రజలు కళ్ళు తెరిచిర్రు, ప్రజలకు అర్థమైపోయింది. ఎవరున్నా కూడా కేంద్రంలో మరి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు ఉంటేనే మన భారతదేశం బాగుపడుతుంది. అందులో మా తెలంగాణ రాష్ట్రం ఉండాలి. మా తెలంగాణ రాష్ట్రంలో 17 పార్లమెంట్లలో జహీరాబాద్ పార్లమెంటరీ అభ్యర్థిని తప్పకుండా పంపిస్తామని కంకణబద్దుల ఇక్కడ ఓటర్స్ ఉన్నారనేది నిన్నటి సభతో ఇక్కడ ఉన్న రెండు పార్టీలకు కూడా అర్థమైపోయిందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇకనైనా ప్రజలను తప్పుదో పట్టించకుండా నిజంగా మీరు గెలిస్తే ఏం చేస్తారు? మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు చెప్పిర్రు, గద్దెనెక్కి కూర్చోరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. జరిగిన ఈ 6 నెలల్లో మీరు చేసిన అభివృద్ధి ఏమన్నా ఉంటే చెప్పి ఓట్లు అడగండి, అప్పుడు ప్రజలు నమ్ముతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మీరు ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని అబద్ధాలు చెప్పినా పార్టీ 17కు 17 పార్లమెంట్లలో రాబోతుంది. అదే జోస్తో వచ్చే ఎలక్షన్స్ అన్నీ కూడా మా భారతీయ జనతా పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పార్టీ ప్రెసిడెంట్ గోదావరి అక్క, మురళీ యాదవ్ అన్న, ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు, నమస్కారం. నిన్న జరిగిన సీఎం గారి మీటింగ్కు జహీరాబాద్ అట్లనే మెదక్ ప్రజలకు అందరికీ నమస్కారం. నాకు రెండోసారి ఓటేసి గెలిచి పార్లమెంట్ కోరేసిన ప్రజలు, జహీరాబాద్ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం, ధన్యవాదాలు. తప్పకుండా గత 10 సంవత్సరాలు పనిచేసేటప్పుడు తెలంగాణ డెవలప్మెంట్ కోసం కానీ, లేకుంటే మా జహీరాబాద్ పార్లమెంట్ డెవలప్మెంట్ కోసం కానీ, ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ ఒక ప్రాజెక్ట్ తీసుకొని పోతే ప్రైమ్ మినిస్టర్ గారు, మా క్యాబినెట్ మంత్రి గారు అందరూ మంచిగా సపోర్ట్ చేసి అప్పుడప్పుడు మాకు డెవలప్మెంట్ కోసం పనిచేసారు. అందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్పాలి. గత 10 సంవత్సరాలకు పనిచేసేటప్పుడు రోడ్స్లో కానీ, రైల్వేస్లో కానీ, కేంద్రీయ విద్యాలయం కానీ, అట్లానే న్యూ అర్బన్ మోదీ గారు మాట్లాడేటప్పుడు కాన్స్టిట్యూషన్ విషయం కానీ, లేకుంటే ఓబీసీ విషయం కానీ, ఓబీసీలో లింగాయత్ కానీ, మరాఠా కానీ, లేకుంటే ఇంకా 24 వేరే వేరే కాస్ట్ ఉంది అది కానీ, ఎస్సీ వర్గీకరణ విషయాలు కానీ, లేకుంటే సేవాలాల్ జయంతి విషయాలు కానీ, అన్ని విషయాలు సవిస్తృతం చెప్పండి సార్. తప్పకుండా ఈ అన్ని విషయాలు కావాలంటే ఇంకొక పార్లమెంట్ నాకు ఈ అన్ని విషయాలు అక్కడ పెట్టాలి, అక్కడ డెవలప్మెంట్ చేసుకున్నారు. ఇప్పుడు ఎప్పుడైతే ఒక పెద్ద భారత ప్రధానికి ఒక విజనరీ, ఒక ఇన్నోవేటివ్ ఐడియాస్ ఉంటే అప్పుడే ఇవన్నీ జరుగుతాయని రాబో రోజులు కూడా ఇటువంటి డెవలప్మెంట్ కావాలంటే అబ్కీ బార్ 400 పార్ల అందరి పాల్గొనాలా. ఇక్కడ నుంచి తెలంగాణ నుంచి 16 మంది గెలిచిపోవాలంటేనే అక్కడ ఇంకో తెలంగాణ నుంచి మంచి మెసేజ్ పోతుంది. అట్లనే రాబో రోజులు కూడా ఇంకా డెవలప్మెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇట్లా మ్యాక్సిమం మేము జహీరాబాద్ పార్లమెంట్ కోసానికి సెంట్రల్ నుంచి ఫండ్ తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. అట్లనే రీఆర్గనైజేషన్ అట్లా ఏవి ఏవి పెండింగ్ సబ్జెక్ట్ ఇష్యూస్ ఉంటే అవి కూడా మేము అక్కడ మాట్లాడి కూడా చేసుకున్నాం. ఇటువంటి డెవలప్మెంట్ ఇంకా చేసుకునే అవసరం ఉంది. మా దగ్గర నిమ్స్ ఉంది. నిమ్స్ కోసం మేము మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం. నిమ్స్ ఒక పరి ఆపరేట్ అయితే, నిమ్స్ ఒక స్టార్ట్ అయితే అక్కడ 2 లక్షల మందికి జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అట్లానే వేరే వేరే డెవలప్మెంట్ కూడా తీసుకోవాలంటే ఇంకొకరి బీజేపీ గవర్నమెంట్లో తప్పకుండా అక్కడ పోయి డెవలప్మెంట్ చేసుకోవచ్చు. మోదీ గారు కూడా వాళ్ళు 45 మినిట్ టైం ఉంటే మాకు 1.5 hour అక్కడ మాట్లాడినంటే వాళ్ళకి మా మీద ఎంత ప్రేమ ఉంది, మా తెలంగాణ మీద ఎంత ప్రేమ ఉంది, సబ్జెక్ట్ ఎంత డీటెయిల్గా చెప్పిన ప్రతి విషయంలో సవిస్తా చెప్పి మా ప్రజలకు తెలుసు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పాలంటే ఒకరు రాలేదు వాళ్ళు కూడా ధన్యవాదాలు చెప్పిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు రాలేదు కానీ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు ఈ విన్న మాటలు కానీ.
ప్రింట్ మీడియాకు గతంలో ఈ రాష్ట్రాన్ని దశాబ్దాల పాటు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ, 10 సంవత్సరాలు పరిపాలించిన టీఆర్ఎస్ పార్టీ ఈరోజు ప్రజల దగ్గరికి ఏం చేసి ఓటు అడుగుతుందో కూడా చెప్పడానికి ఇప్పుడే మా సోదరుమని చెప్పినట్టు వాళ్ళ కుట్రలను మోదీ గారి ప్రసంగంతో పటాపంచలు అయిపోయింది. కాబట్టి వ్యక్తిగా కూడా ఈరోజు జహీరాబాద్ పార్లమెంట్లో అధికార పార్టీలు లేకున్నా కానీ ఈ నేషనల్ హైవే చేసిన తర్వాత, ఈ నాందేడ్ రోడ్ చేసిన తర్వాత ఈ ప్రాంతం అభివృద్ధి ఎంత జరిగిందో, గతంలో ఇక్కడ భూముల విలువ ఎంత ఉండనో ఈరోజు ఎంత ఎంతో మన అందరికీ తెలుసు. కాబట్టి ప్రభుత్వంలో లేనినాడే అభ్యర్థి ఇన్ని పనులు చేసిందంటే ఆలోచన విధానం ఇక్కడ ఉన్న ప్రజలందరి మన్ననలు పొంది ప్రజాసేవ చేయాలి అని ఏదైతే బీబీ పాటిల్ గారు భారతీయ జనతా పార్టీలోకి వచ్చారో ఆ రోజే అందరూ కూడా మంచి నిర్ణయం తీసుకుండని పొద్దున జాయిన్ అయితే సాయంత్రమే పార్టీ టికెట్ ఇచ్చే పరిస్థితి ఉంది. చాలామంది రాజకీయ నాయకులకు రకరకాల మచ్చలు ఉంటాయి, ఇది చేసిండు అది చేసిండు, కానీ ఆయనకు అట్లాంటివి లేవు. కాబట్టి నిన్న ఈ ప్రాంతం అభివృద్ధి గురించి, రైల్వేస్ గురించి ఏం చేసిండు, మోదీ గారి మూడోసారి గెలిస్తే ఆర్థిక విధానం కానీ, మోడీ గారికి ఏం ప్రత్యేకమైన కోరికలు లేవు. ఈ దేశాన్ని రక్షించాలి, ఈ దేశాన్ని, ఈ దేశ అభ్యున్నతి కోరుకొని ముందుకు తీసుకోవాలి. మూడోసారి గెలిస్తే ఆర్థిక రంగంలో కాదు అన్ని రంగాలలో కూడా ముందుకు తీసుకోవాలి ఆలోచన. ఇప్పుడే మా సోదరుమని చెప్పినట్టు యువకుల కేరింతలు, మహిళలు రోడ్ల పంట ఎక్కడ చూసినా రైతులందరూ కూడా వచ్చి మాకు మోదీ గారు చేస్తారు. పార్టీలకు అతీతంగా ఈరోజు మూడోసారి దేశంలో మోడీ ప్రధానమంత్రి కావాలని అందరూ కోరుకుంటారు. అట్లాంటిది అప్కా బార్ 400 బార్ అనే నినాదంలో నిన్న మోడీ గారు చెప్పారు. గత ఆర్ఆర్ ఈరోజు వచ్చిన తప్పుడు ప్రచారం చేసుకొని మోసపూరితమైన వాగ్దానాలు చేసి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. ఏం చెప్తాడు ఆయన, ఏం చేస్తాడు ఆయన నాకు తెలుసు. ఆయనకే ఎన్నో కేసులు ఉన్నాయి.
మచ్చలేని ఇలా నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాలలో పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తున్న పార్టీకి ఓటేయాలని ఎవరిని ముసలోళ్ళు అడిగినా, వ్యాపారులు వస్తున్న అడిగినా, ఇప్పుడే మా సోదరుమని చెప్పినట్టు మా గెలుపు ఖాయమైంది. మేము ఒక 50,000 మందితో సభ చేయాలనుకున్నాం. స్వచ్ఛందంగా మోడీ గారిని చూడడానికి, మోడీ గారి స్పీచ్ వినడానికి వచ్చిన సుమారు 1,50,000 మంది జనం. రోడ్లు సరిపోలే. ఇక్కడ నుంచి జోపేట దాకా, ఇక్కడ నుంచి అక్కడ వరకు రోడ్లని కూడా రోడ్ల కాషాయమయం అయిపోయింది. సభలో యువకుల కేరింతలు, మోడీ మోడీ అనే నినాదాలు, మోడీ నా కుటుంబ సభ్యమనే ప్లే కార్డ్స్ ప్లే చేసి ఇవాళ మనందరం చూసినాం. కాబట్టి ప్రతిపక్షాలు ఇవాళ మాట్లాడే ప్రసక్తి లేదు. ఇవాళ దేశం అంతా కూడా, తెలంగాణ ప్రాంతం అంతా కూడా మోడీ గారి సర్కారు ఉండాలని కోరుకుంటారు. జహీరాబాద్ పార్లమెంటును తప్పకుండా జహీరాబాద్ పార్లమెంట్ ప్రజలందరూ కూడా మోదీ గారికి కానుక ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇట్లాంటి పని చేసే బీబీ పాటిల్ లాంటి నాయకునికి భారతీయ జనతా పార్టీ టికెట్ ఇవ్వడం ఒక మంచి నిర్ణయంగా భావించి అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చారు. ఒకరిద్దరు చిన్న చిన్న ఛానళ్ళు మాట్లాడుతున్నారు, అది లేవు, వసతులు లేవు అని. ఎక్కడన్నా ఒక సభ ఏర్పాటు చేయాలంటే ఒక అంచనాలు పెట్టుకుంటారు, ఒక 50,000 మంది వస్తే వసతులని. అంచనాలకు మించి జనం తండోపతండాలకు వచ్చారు. నీళ్ళ దగ్గర దాని దగ్గర చిన్న చిన్నవి ఉంటాయి సభ అన్న తర్వాత, అట్లాంటి ఎవరు కూడా కేర్ చేయరు. అంత మండు టెండలో 45 డిగ్రీల ఎండలో కూడా మహిళలందరూ స్వచ్ఛందంగా వచ్చిరంటే మోదీ గారి మీద, మోదీ ప్రభుత్వం మీద ఎంత ప్రేమ ఉందో కూడా ఆలోచించాలి. బైకుల మీద యువకులు వచ్చారు. కాబట్టి మనం అందరం కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ జహీరాబాద్ పార్లమెంట్లో మెజార్టీ కోసం ఎలక్షన్ చేస్తుంది తప్ప ఇవాళ బీబీ పాటిల్ గారు గెలుపు, భారతీయ జనతా పార్టీ గెలుపు నిన్నటి మోడీ గారి సభతోనే నిర్ణయం అయిపోయింది. తప్పకుండా మా సోదరి మనం చెప్పినట్టు జహీరాబాద్ మీద కాషాయ జెండా ఎగరేస్తాం. బీబీ పాటిల్ గారిని ఆశీర్వదించి మోదీ గారికి కానుక ఇస్తేందుకు ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి సందర్భం తెలియజేస్తూ, నిన్నటి కార్యక్రమానికి యువకులు, రైతులు, మహిళలందరూ స్వచ్ఛందంగా వచ్చి, చెప్పిన వాళ్ళు చెప్పని వాళ్ళందరూ వచ్చి సభను విజయవంతం చేసినందుకు వాళ్ళందరూ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాం. తప్పకుండా 13 తారీఖు నాడు జరిగే ఎన్నికలలో నరేంద్ర మోడీ గారు బలపరిచిన భారతీయ జనతా పార్టీ అభ్యర్థి బీబీ పాటిల్ గారిని గెలిపించాల్సిందిగా మీరు అందరికి మరొకసారి ప్రార్థిస్తున్నాం. భారత్ మాతాకి. ఇప్పుడు.